Welcome to V20 TV. మనం డిసెంబర్ 25 తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డెలివరీ బాయ్స్ అంటే ఇప్పుడు మన కార్మికులు కానీ ఇంకా ఆటో వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక దినచర్యగా వాళ్ళ జీవితాన్ని ప్రారంభిస్తూ ఉపాధి పొందుతూ ఉన్నారు. అట్లనే ఈ డెలివరీ బాయ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉపాధి పొందుతూ ఉన్నారు. కానీ వాళ్ళకి ఆయా కంపెనీలు JEPTO కావచ్చు, స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, ఇవి ఏవైనా కూడా వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు కల్పిస్తలేవు. అట్లనే వాళ్ళకి ఎంత దూరం అయితే వెళ్తున్నారో ఆ దూరం తగ్గట్టుగా వాళ్ళకి మనీ కూడా ఇస్తలేరని చెప్పేసి వాళ్ళు అసలు ఏంది ఒక్కసారిగా డెలివరీ అని బంద్ చేసి ఉండేసరికి మొత్తం మళ్ళీ కలోలం అయిపోయింది. ఇప్పుడు అది జస్ట్ శాంపిల్ మాత్రమే. ఇప్పుడు December 31 చాలా అంటే చాలా దారుణంగా ఉండబోతుంది. ఎందుకంటే December 31 సంవత్సరంలో చివరి రోజు కాబట్టి ఆ రోజు ఇంకా ఎక్కువ ఆన్లైన్ డెలివరీలు అవుతాయి. కాబట్టి ఆ రోజు కనుక వీళ్ళు స్ట్రైక్ చేస్తే ఇక పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం ఊరికే వదిలేసుకోవాలి. మరి ఎందుకు స్ట్రైక్ చేస్తున్నారు ఏం కథ అనేది మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి అన్న పేరు షేక్ సలావుద్దీన్. GIG WORKERS కోసం ఒక ప్లాట్ఫామ్ ఉండాలని చెప్పేసి దాన్ని స్థాపించి వాళ్ళ కోసం పోరాడుతున్నటువంటి షేక్ సలావుద్దీన్ అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంది అసలు ఈ సమస్య ఏంది GIG WORKERS సంబంధించినటువంటిది, ఎందుకు మీరు అట్లా స్ట్రైక్ చేయాల్సి వచ్చింది?
ప్రధాన కారణం ఏంటిదంటే, మా ఒక 4-5 డిమాండ్స్ మేము ఎప్పటి నుంచో అగ్రిగేటర్ కంపెనీస్ పైన పెట్టడం జరుగుతుంది. ఎన్నోసార్లు పెట్టినప్పటికి కూడా కంపెనీలు నిమ్మకు నీరెత్తినట్టు చూసి చూడనట్టు అది వహించడం వల్ల ఇది సరి అయిన సమయం కాబట్టి అందరు వర్కర్స్ అన్నారు, అన్న ఈ సమయం కరెక్ట్ కాబట్టి మనమందరం FLASH STRICK చేయడానికి కోసం సిద్ధం కావాలని చెప్పడం జరిగింది. అందరి నిర్ణయాలే యూనియన్ నిర్ణయంగా భావించి ఈ కాల్ 25th అలాగే 31 డిసెంబర్కి ఇవ్వడం జరిగింది. 25వ తారీఖు జరిగిన దాంట్లో కూడా సుమారు మనకి 40,000 మంది డెలివరీ బాయ్స్ భారతదేశ వ్యాప్తంగా అందులో జాయిన్ కావడం జరిగింది. 60%, 50 నుంచి 60% ఆర్డర్స్ కూడా డిలే కావడం జరిగింది. దానివల్ల చాలా అది కూడా జరిగింది. అంతేకాకుండా రీసెంట్గా మీరు చూడవచ్చు, 4 రోజుల నుంచి షేర్ మార్కెట్ బజార్ కూడా దానికి పడిపోవడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ఒత్తిడి తేయడానికి ఇప్పటికైనా కంపెనీలు దిగి వచ్చి చర్చ జరిపి మాట్లాడితే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. ఇది వాయిస్ ఎందుకు లేవనెత్తున్నాం, చర్చలు జరపడం వల్ల మాట్లాడడం వల్ల సొల్యూషన్స్ బయటికి వస్తాయి. మా డిమాండ్స్ కొత్త డిమాండ్స్ ఏం కావు. ఇంతకుముందు మీరు ఏదైతే పేఅవుట్ ఇస్తుండేనో పర్ ఆర్డర్కి 80 రూపాయలు ఇచ్చేది, దానికి 60 రూపాయలు చేసినారు, దానికి మళ్ళీ 40 రూపాయలు చేసినారు, మళ్ళీ 20 రూపాయలు చేసినారు. ఇప్పుడు 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయల వరకు మళ్ళీ తీసుకొచ్చి పెట్టడం చాలా దారుణంగా. ఎక్కడైనా పెరుగుతుంది కానీ తగ్గుడు ఏంటిదో కానీ అర్థమైతలేదు. రెండోది, ఏ విధంగా అయితే 10 నిమిషాల డెలివరీ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఆ 10 నిమిషాల డెలివరీ వల్ల వాళ్ళు అంగవైకల్యం కలగడం జరుగుతుంది, ఎంతోమంది హాస్పిటలైజ్ కావడం జరుగుతుంది, మెంటల్ ఫిజికల్ స్ట్రెస్ వాళ్ళ పైన భారం మారుతుంది. అది వెనకలు తీసుకోవాలని కంపెనీలతో కోరుతున్నాం. మూడోది ఏంటిదంటే, ఏదైతే అల్గారిథం డిజైన్ చేసి పెట్టారో అల్గారిథం దానివల్ల బిజినెస్ హెల్తీ బిజినెస్ లేదు. వాళ్ళకి టార్గెట్ చేసి ఇన్సెంటివ్కి రీచ్ కానీయకుండా ఆ అల్గారిథం డిజైన్ చేస్తుంది కాబట్టి ట్రాన్స్పరెన్సీ లేదు దానిపైన. నాలుగోది ఏంటిదంటే, ఐడీస్, విపరీతమైన ఐడీస్ బ్లాక్ చేయడం వల్ల జరుగుతుంది వర్కర్స్ది. ఎవరైనా ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ పేరు వచ్చినా మాట్లాడినా మాట్లాడే స్వేచ్ఛ లేకుండా, వాళ్ళకి స్ట్రైక్ చేసే స్వేచ్ఛ లేకుండా వాళ్ళ ఐడీలు బ్లాక్ చేయడం జరుగుతుంది. ఇంతే కాకుండా దానిపైన వాళ్ళు యాక్షన్ తీసుకొని వాళ్ళు బెదిరించడం, హెచ్చరించడం కూడా జరుగుతుంది. ఈ అన్నిటికీ దృష్టిలో పెట్టుకొని ఈ FLASH STRICK అనేది కాల్ చేయడం జరిగింది. రీసెంట్గా మీరు చూస్తే రాత్రి నుంచి అగ్రిగేటర్ కంపెనీలు ఏదైతే స్విగ్గి జొమాటో ఉందో, జొమాటో 2 రోజుల్లో 6,000 రూపాయలు సంపాదించవచ్చు అని తమన్నా గారికి తీసుకొచ్చి యాడ్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని లక్షల రూపాయలు పెట్టి వారికి యాడ్ కోసం చేస్తున్నారు. అదే పైసలు వర్కర్లకు ఇస్తే ఏమవుతుందనేది నేను సూటిగా కంపెనీలకు అడుగుతున్నా. ఆ తమన్నా గారికి కూడా మీ ద్వారా అడుగుతుంది ఏంటిదంటే, మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేశారా? ఆ 2 రోజుల్లో 6,000 రూపాయలు సంపాదించే గ్యారంటీ మీరు ఇస్తారా? ఇస్తే ఆ యాడ్కి మీరు చెప్పినట్టు ఎంతోమంది, ఎందుకంటే యాడ్ చూసిన తర్వాత ఎంతోమంది దానికి ఏమంటారు చేరే అవకాశం ఎఫెక్టెడ్ పడుతుంది.
చేరే అవకాశం ఉంది.
అంతేకాకుండా అమితాబ్ బచ్చన్ లాంటి పెద్ద మనిషికి కూడా తీసుకొచ్చి ఈ గాలంలో దింపిన కంపెనీలు. స్విగ్గీ నుంచి వారు ఏం చెప్పారు, ఆప్కే మాకే లియే గాడీ లేకే జా సక్తే, గాడీ ఎలక్ట్రిక్ వెహికల్ మీకు 31st night పనిచేస్తే ఫస్ట్ వరకు మీకు వెహికల్ సొంతం అవుతుంది, ఒక డ్రా తీస్తాడం అని చెప్పడం జరుగుతుంది. దానివల్ల కూడా ఎంతోమంది అట్రాక్ట్ అవుతారు.
అవును
ఎవరికి కూడా ఫ్యాన్స్ అనేది ఉంటారు. ఆ ఫ్యాన్స్ వాళ్ళ పడి పిల్లలు ఏంటిదంటే ఆ యాడ్ ఇయ్యంగానే అరే ఇది వాస్తవం కదా, అమితాబ్ బచ్చన్ గారు చెప్పారు కదా, తమన్నా గారు చెప్పారు కదా అన్నట్టుగా అందులో పడడం జరుగుతుంది అన్నట్టు. కాబట్టి ఇది మంచిది కాదు. అమితాబ్ బచ్చన్ గారికి తమన్నా గారికి ఇది కూడా నేను డెలివరీ వర్కర్ల ద్వారా కోరేది ఏంటిదంటే, ఇది ఒకవైపు ఈ వర్కర్లు అందరు న్యాయపరద డిమాండు, మానవతా డిమాండ్స్ కంపెనీలతో కోరుతున్న సమయంలో మీరు ఆ కంపెనీలకి యాడ్ ఇవ్వడం వల్ల చాలామంది డెలివరీ వర్కర్ల మనోభావాలు దెబ్బతినడం జరిగింది. దయచేసి మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసుకోవాల్సిందిగా మీ అందరికీ ఎవరైతే హీరోస్ హీరోయిన్స్ దీనిలో యాడ్స్ ఇవ్వడం జరుగుతుందో దీనికి ఆలోచించడం జరగాలి అనేది నేను కోరుతున్నా. మీకు ఇచ్చే లక్షల వేల రూపాయల వల్ల మీ ఒక్కలకు లాభం జరుగుతుండొచ్చు, కానీ ఇక్కడ వందల కోట్ల లక్షల మంది పిల్లలకి వాళ్ళ ఉపాధితో పాటు వాళ్ళ లైవ్లీహుడ్ దెబ్బతినిపోతుంది అనేది నేను తెలియజేస్తున్నాను.
అన్న, ఇంకోటి ఏంటంటే అంటే ఇప్పుడు చాలా సంవత్సరాలు ఇప్పుడు ఎప్పుడైతే ఆన్లైన్ డెలివరీ వచ్చిందో ఫుడ్ చేయడం కానీ వచ్చినప్పటి నుంచి మరి ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోకుండా ఉండే మీరు మీ అభిప్రాయం? ఎందుకంటే ఏదైనా కూడా ప్రభుత్వం నుంచే తీసుకోవాలి. ఆ కంపెనీ పెట్టిన వాళ్ళందరూ కూడా యువకులు ఉన్నారు, కొంతమంది ఎక్కువ తక్కువ రోజుల్లోనే ఎక్కువ సంపాదించుకొని కోటీశ్వరులు అయ్యి ఉన్నారు. వాళ్ళ జీవితగాథను తీసుకొని అరే ఇట్లా సక్సెస్ అయ్యింది అట్లా సక్సెస్ అయ్యింది అని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళ కంపెనీలో పనిచేసేటువంటి కార్మికుల గురించి ఎందుకు ప్రభుత్వాలు పట్టించుకోలేదు, వాళ్ళని ఎందుకు పట్టించుకుంటున్నారు?
ఇప్పుడు రీసెంట్గా అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ఒక క్యాబినెట్ అయితే చట్టం తీసుకొచ్చి ఆమోదం పొందింది. అది అసెంబ్లీలో టేబుల్ చేస్తారనేది పూర్తి నమ్మక విశ్వాసం ఉంది. చూడాలి ఏం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా 5 ఏళ్ల తర్వాత మొన్న మొన్న సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ఇస్తాం గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్లకు అని చెప్పడం జరిగింది. కానీ డిలే అయింది. ఒక 10 ఏళ్ళు దీనికోసం వెయిట్ చేసి 10 ఏళ్ళ తర్వాత ఇప్పటికీ కూడా ఆ ఫ్రూట్స్ అందలేకపోతున్నాయి అనేది చాలా బాధాకరం. అది ఒక వైపు ఉన్నప్పటికీ కూడా అది దానికోసం రాష్ట్రంలో కేంద్రంతో పనిచేస్తున్నాం. అవి కొద్దిగా ఎక్కడికో నెగోషియబుల్ చేసి ముందుకు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం 5 రాష్ట్రాల్లో చట్టం తయారైపోయింది, వాళ్ళకి వెల్ఫేర్ బోర్డ్ అవుతుంది, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ తయారవుతున్నాయి కేంద్రంలో కూడా. కానీ ఈ మేము పెట్టే ఈ డిమాండ్స్ కంపెనీ త్రో ఉన్నాయి. ప్రభుత్వంకి వస్తే ప్రభుత్వం ఒత్తిడి కూడా చేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వంకి మేము అడుగుతున్నాం, మీరు పెద్దవతిగా తీసుకొని ఈ స్ట్రైక్కి మీరు మాట్లాడదాం, చర్చలకు పిలిపియండి అని. కంపెనీలు అయితే చర్చలకు మేము రెడీ ఉన్నాం, సిద్ధంగా ఉందాం మాట్లాడడానికి. కంపెనీలు వస్తలేవు మాట్లాడడానికోసం, చర్చలకు సిద్ధంగా లేరు. దానికి మేమేం చేస్తాం, ప్రభుత్వమే తీసుకొని బాధ్యత తీసుకొని దానిపైన మాట్లాడితే బాగుంటుంది. మేము రెడీ ఉన్నాం మాట్లాడడానికి, కలెక్టివ్ బార్గెనింగ్ చేయడానికి రెడీ ఉన్నాం, ట్రైపార్టైట్ డిస్కషన్స్ చేయడానికి రెడీ ఉన్నాం. వాళ్ళు వినకపోతే మేమేం చేస్తాం, మేమైతే సిద్ధంగా ఉన్నాం మాట్లాడడానికోసం.
ఇప్పుడు ఈ 31 నాడు ఒకవేళ కంపెనీలు మీరు అనుకున్న డిమాండ్స్ ఒప్పుకోకపోతే ఈ స్ట్రైక్ అట్లనే కొనసాగుతుందా లేకపోతే వదిలేసే అవకాశం ఉందా?
అట్లా ఏం లేదు, తగ్గేదే లేదు. రానున్న రోజుల్లో ఏ విధంగా చేయాలి, ఎప్పుడు ఏం చేస్తే బాగా అనేది మాకు తెలుసు. సమయానుసారంగా దానికి ఇంకా వదిలేది ఏముండదు, ముందు తీసుకోబోతాం. 10 నిమిషాల డెలివరీ ఈ ఫేర్స్ పెంచే వరకు వెనకాల పోయేదే లేదు, తగ్గేదే లేదు. ఎక్కడికైతే అక్కడికి, దేనికైనా Telangana gig and platform workers union సిద్ధం.
సరే, మీరైనా ఎవరు మీరైనా మాట్లాడారు? మీ పేరు చెప్పండి.
నా పేరు నరేష్ కుమార్ అండి.
నరేష్ కుమార్. చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి మీకు డెలివరీ చేయడానికి పోయినప్పుడు? ఎట్లాంటి కస్టమర్ నుంచి కానీ కంపెనీ నుంచి కానీ మీకు ఎదురయ్యే ఇబ్బందులు ఎట్లుంటాయి?
ఒక ఆర్డర్ మా ఇబ్బందులు చాలా ఉంటాయండి. ఇప్పుడు ఆర్డర్ తీసుకున్నప్పుడు స్టోర్‌లో మేము 15 నిమిషాలు, 20 నిమిషాలు వెయిట్ చేయాల్సి వస్తది. అదే ఆర్డర్ 10 నిమిషాల్లో మేము డెలివరీ చేయాల్సి వస్తది. ఆ ఇబ్బంది ఏందంటే ఆ ట్రాఫిక్‌లో గానీ, ఆ దుమ్ములో గానీ, కొన్ని సొసైటీలో లిఫ్ట్ ఉండదు.
అవును
కొందరు లిఫ్ట్ అలౌ చేస్తారు. కొందరు లిఫ్ట్ అలౌ చేయరు.
అవును
ఆ బరువు మేము భుజం మీద పెట్టుకొని తీసుకొని ఆ ఫిఫ్త్ ఫ్లోర్ గానీ, సిక్స్త్ ఫ్లోర్ గానీ, సెవెంత్ ఫ్లోర్ గానీ అది తీసుకొని డెలివరీ చేయాలి, కంపల్సరీ డెలివరీ చేయాల్సి వస్తది అన్నట్టు. చేసిన తర్వాత కూడా వాళ్ళు మాటల విధానం కూడా కొన్ని కస్టమర్ మంచిగా ఉంటారు.
అవునవును.
కొందరు విధానం బాగుండదు. అయినా మేము అనుభవించిన తర్వాతనే ఇస్తాం. ఇచ్చిన తర్వాత కూడా మాకు నెక్స్ట్ తర్వాత మళ్ళా ఈ మా మేనేజర్ గారు కానీ వాళ్ళందరూ వాళ్ళకు కూడా మేనేజర్ మా మాట తీరు బాగుండదు.
ఓకే.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు డెలివరీ చేయనీకి పోయినప్పుడు కొంతమంది కొన్ని ఇప్పుడు చాలా న్యూస్ కూడా వస్తూ ఉంటాయి. డెలివరీ బాయ్ మీద దాడి చేయడం కానీ, ఎందుకు లేట్ అయింది కదా అని అట్లా జరుగుతూ ఉంటాయి.
కొన్ని
అట్లాంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటాయి?
మస్తు బాధగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే నైట్ పూట మేము డెలివరీ చేస్తుంటాం. కొన్ని ఏరియాలో మందు తాగిన బాబులు ఉంటారు, డ్రగ్స్ తాగిన వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళతో మేము తప్పించుకొని ఈ దారిలో వెళ్ళాల్సింది మేము లాంగ్ దారిలో వెళ్ళి కూడా మేము చేయాల్సి వస్తుంది. డెలివరీ చేసుకొని ఇచ్చేసి వస్తుంది మెల్లగా అట్లా.
హ్మ్. హ్మ్. మరి ఎట్లాంటి న్యాయం కావాలని మీరు అనుకుంటున్నారు? మీకు అంటే మరి ఎటు చూసినా మొత్తం మీద మీకు మనీ పరంగా సేవ్ కావాలి, ఆర్థికంగా మంచిగా ఉండాలి. ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు మాకు మనీ ద్వారా కావాలి, ఇన్సూరెన్సు ఇవన్నీ ఒక 5 ద్వారాలు ఉంటాయి అన్నట్టు.
అవును. హ్మ్.
ఆ విధంగా మాకు కావాల్సిన కోరుకున్నాం అన్నట్టు. అట్లా నేను చేయబట్టి ఒక 3-4 సంవత్సరాలు అవుతుందండి.
ఎన్ని రోజులు చేస్తారన్న మీరు? హ్మ్. అట్లా మరి ఇల్లు గడుస్తుందా? లేదంటే ఏ పూటకు ఆ పూటకే ఉంటుందా?
ఇప్పుడు ఏ పూటకు ఆ పూటకే అవుతుంది అన్నట్టు.
హ్మ్.
కొంచెం ఎంతగానో ఉందో అంతగానం తినాల్సి వస్తుంది అంతే, అంతకంటే ఏమి ఉండదు.
అదే. హ్మ్. హ్మ్. మరి ఏం కోరుకుంటున్నారు మీ కంపెనీ నుంచి?
కంపెనీ నుంచి ఇప్పుడు ఏంటంటే 10 నిమిషాలు అనేది తీసేయాలి. మన మెడికల్ అలవెన్సెస్ ఉంటాయి, అవన్నీ ఇవ్వాలి.
హ్మ్.
నెక్స్ట్ పిఎఫ్ గిఎఫ్ మన మెడికల్ మన ఈఎస్ఐ అవి మన జాబ్ అయినా కూడా ఈ పింఛన్ ఇట్లా ఇవ్వాల్సిందే కోరుకుంటున్నాం అంతే.
ఈఎస్ఐ. ఓకే. రైట్. చూసారా ఫ్రెండ్స్, అంటే నిజంగా చెప్పాలంటే మనం వారంలో ఒక 3-4 ఘటనలు దేశం వ్యాప్తంగా జరుగుతూ ఉంటాయి. డెలివరీ బాయ్ల మీద దాడులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అసలు విచిత్రమైన దాడులు జరుగుతూ ఉంటాయి. ఒక దగ్గర కులం పేరు అని, ఒక దగ్గర పేరు అని, ఒక దగ్గర మతం అని చెప్పేసి దాడులు జరుగుతూ ఉంటాయి. అవన్నీ దాటుకుంటూ కూడా వాళ్ళు ప్రజల కోసం ముఖ్యంగా అంటే ఎవరైతే హమాలి కార్మికులు ఉంటారు వాళ్ళు కూడా ప్రజల కోసం సేవ చేస్తూ ఉంటారు. కానీ అంతకు మించినటువంటి సేవ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫుడ్ డెలివరీ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎక్కడున్నా కూడా వాళ్ళు పోయి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటా ఉంటుంది. అక్కడ పోకపోతే, టైంకి పోకపోతే మాత్రం మళ్ళీ ఇటు కంపెనీ నుంచి కావచ్చు యాక్షన్ తీసుకుంటారు, మళ్ళీ ఇటు కస్టమర్ నుంచి కూడా వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళ డిమాండ్స్ అయితే ఇవి. మరి ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలుతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని వీళ్ళకి న్యాయం చేయాలి. న్యాయం జరిగేంత వరకు కూడా సలావుద్దీన్ అన్నగారు కూడా మరి వీళ్ళ వెంబడి ఉండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే మీరు మన దేశంలోనే మొట్టమొదటి గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కోసము స్థాపించిన ఒక సంస్థను స్థాపించి ముందుకు వచ్చినటువంటి వాళ్ళ కోసం పోరాడుతున్నటువంటి షేక్ సలావుద్దీన్ అన్నకి కూడా మనం సలాం చెప్పొచ్చు ఈ సందర్భంగా. ఇంకేమైనా చెప్తాను కూడా లాస్ట్ ఫైనల్గా.
నో, డెఫినెట్గా హక్కులు సాధించే వరకు తగ్గేదే లేదు. కంపెనీలపైన మా పోరాటం ఉంటుంది. కంపెనీలు ఎప్పటి వరకు అయితే డిస్కషన్స్ ఉండి ఫ్రూట్ఫుల్ చేయరో సమస్యలు పరిష్కారం దొరకదు. అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, లేక కంపెనీలు కావచ్చు. పోరాటం అనేది కొనసాగుతూనే ఉంటుంది. పోరాటం అనేది ఎప్పుడు తగ్గేది ఉండదు. డిజిటల్ పోరాటం చేయడానికోసం సిద్ధంగా ఉన్నాం మేము.
రైట్ ఫ్రెండ్స్, చూసిరు కదా, మరి వీళ్ళకి మద్దతుగా ఉండాలనుకుంటే మీరు కూడా తప్పకుండా ఈ 31 వీళ్ళకి మద్దతు ఉండి వీళ్ళ తరపున పోస్టులు కానీ సోషల్ మీడియాలో కానీ మన వీడియోస్ కానీ తప్పకుండా షేర్ చేయాలి. ఎందుకంటే మనకు తెలుసు, మనం ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఎట్లా ఎలా మనకు ఇన్ టైంలో ఎట్లా వస్తాయి, వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది, రానప్పుడు ఎట్లా ఇబ్బందులు ఎదుర్కొంటాం మనకు తెలుసు. కాబట్టి వీళ్ళ సమస్యను మన సమస్య భావించి సోషల్ మీడియాలో వీళ్ళకి మద్దతుగా ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వీళ్ళకి మద్దతుగా పోస్టులు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కంపెనీలు స్పందించేటట్టుగా చేయాలని చూస్తున్న అందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. చూస్తున్నాను V20 TV. Bye.